నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని అపోలో వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులు బుధవారం రోజు ప్రకటించిన తెలంగాణ ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలలో అత్యధిక మార్కులు సాధించి విజయభేరి మ్రోగించినట్లు కళాశాల ప్రిన్సిపాల్ వేముల గణేష్ తెలిపారు. ద్వితీయ సంవత్సరంలో ఎంపీహెచ్డబ్ల్యూ నర్సింగ్ కోర్సులో లావుడ్య రేష్మ వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఇరవై మూడు మార్కులు, ఎమ్ఎల్టీ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సులో ముంజ రాజీవ్ వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల తొంభై ఏడు మార్కులు, L M and D T veterinary dairy dairy కోర్సులో ఆర్కల వెంకటేష్ వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల ఎనభై ఆరు మార్కులు, ఈటీ ఎలక్ట్రీషియన్ కోర్సులో కనవేని పూజ వెయ్యి మార్కులకు గాను ఎనిమిది వందల ఎనభై నాలుగు మార్కులు మరియు ప్రథమ సంవత్సరంలో ఎంపీహెచ్డబ్ల్యూ నర్సింగ్ కోర్సులో గుగులోతు ప్రవళిక ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, L M and D T veterinary and dairy కోర్సులో బుక్య జగదీశ్వర్ ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల నలభై తొమ్మిది మార్కులు, ఈటీ ఎలక్ట్రీషియన్ కోర్సులో గుగులోతు ప్రవీణ్ ఐదు వందల మార్కులకు గాను నాలుగు వందల ఆరు మార్కులు, ఎమ్ఎల్టీ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సులో జనగాం దినేష్ ఐదు వందల మార్కులకు గాను మూడు వందల ఎనభై నాలుగు మార్కులు సాధించి కళాశాల ఆణిముత్యాలుగా నిలిచినందుకు విద్యార్థులను అభినందించారు. మునుముందు మరెన్నో విజయాలను సాధించి బంగారు భవిష్యత్తు అందుకోవాలని ఆకాంక్షించారు.